ఉన్నాను. Welcome to my live. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి అందరూ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరిదో చూద్దాం. ఓకే, రావాలి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి అందరికీ అందరూ. అక్షరాలు నేర్చుకో. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అక్షరమే సున్నా అంటే అమ్మ కదా. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఛానల్ మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ కొంచెం ముందుకెళ్ళిద్ది. పుట్టా గాలికి పెరిగా కొంచెం నీలాగా, నిత్యం తనతో ఉండగా. హైట్లో ఉండకండి, వన్ నెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
ఏంటి బాబాయ్ ఇంతసేపు అయినా ఒక్క కామెంట్ రావట్లేదు, లైక్ రావట్లేదు, ఏమైంది అందరికి? నా మీద అలిగేశారా ఏంటి? నేను ఎవరిని ఏమనలేదు బాబోయ్. హైడ్లో వన్ నెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి మీరన్నా ఫస్ట్ లైక్. కామెంట్ చేయండి. Thank you, thank you so much అండి. కామెంట్ చేయండి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. ఉండొద్దంటే వెళ్ళిపోయారేంటి?
Hi Ramya, hi. కిస్తానా? Thank you, thank you so much Ramya, thank you so much. Hi అమ్మ, బాగున్నావా? అన్నం తిన్నావా అంటున్నాడు మన అన్నయ్య. సిక్స్ మినిట్స్ అయితే నేను లైవ్ పెట్టి ఇప్పుడు వచ్చేసారు అతను. Thank you, thank you so much అన్నయ్య. హాయ్ అనిల్ అన్నయ్య అంటుంది రమ్య. ఎలా ఉంది అన్నయ్య అంటుంది Ramya. Thank you, thank you so like done. Thank you so much అన్నయ్య, thank you so much అన్నయ్య. భోంచేసావా అన్నయ్య? ఎలా ఉన్నావు ఏంటన్నయ్య? అనిల్ అన్నయ్య భోంచేసావా? హైట్లో టూ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. సపోర్ట్ కామెంట్ అంటుంది Ramya. Thank you so much Ramya, thank you, thank you so much. Kavitha Anil బావా అంటున్నారు. అమ్మో వచ్చేసిందమ్మా వయ్యారి. రమ్య హాయ్ రమ్య చెల్లి, బాగున్నావా? అన్నం తిన్నావా అన్నయ్య? తిన్నారా అన్నయ్య అంటుంది Ramya. Like done, thank you, thank you like. Anil బావా అంటున్నారు కవిత. లేదంకా లేదు అన్నయ్య, మీరు ఇంకా లేదు తినలేదమ్మా. అన్నా ఎంత టైం అయింది? ఒంటి గంట అవుతుందన్నా. హాయ్ రమ్య గారు అంటున్నారు Kavitha. Thank you so much Kavitha. Hi Kavitha గారు అంటున్నారు Ramya. Thank you, thank you so much Kavitha. Hi తిన్నారా కవిత అంటున్నారు రమ్య. మీ లైవ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది కావచ్చు కవిత. ఎస్ అన్నా రమ్య గారు. అవునన్నా ఏమో చెప్పు మరదల పిల్ల అంటున్నారు అనిల్ అన్న. హై లైక్ చేశాను బాయ్ పుట్టి. ఎవరు? ప్రభ కవిత.
Very good. Welcome to my life. Please like, share, subscribe, support. Thank you, thank you so much Kavitha. ఏంటి బావా మాట్లాడడం మానేసావా? నీతో మాట్లాడకుండా మా అన్న గడవదు. చెప్పు మరదలు పిల్ల అంటున్నారు అనిల్ అన్నయ్య. లేదు కవిత గారు అంటున్నారు రమ్య. ప్రభా గారు ఎవరు మీరు? ప్రభా గారు ఎవరు మీరు అంటున్నారు కవిత. తినండి రమ్య గారు అంటున్నారు కవిత. ప్రభ ఎవరు? పోనీలే. శారదక్క పెట్టలేదు ఏంట్రా? హైట్లో టూ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. అనిల్ బావా ఉన్నావా అంటున్నారు కవిత. అవును కవిత గారు ఉన్నాను కవిత గారు అంటుంది రమ్య. అన్నయ్య ఉన్నావా అంటున్నారు ఉన్నావా అంటున్నారు కవిత. ఉన్నా మర్దలి పిల్ల అంటున్నారు అనిల్. అన్నయ్య ఇంకా రాలేదు. రమ్య గారు మీరు ఏం చేస్తుంటారు అంటున్నారు కవిత. ఇంట్లో గిన్నెలు కడుగుతుంటారండి, మీకు ఎందుకండి. అనిల్ బావా I love you. Start చేసిందమ్మో. నేను ఇంట్లో ఉంటాను అంటున్నారు రమ్య. స్టార్ట్ చేసింది అన్నయ్య, టార్గెట్ చేసేసింది. ఇంకా వాడా మాట్లాడు దొంగ మొహోడు. తిన్నంగా రానివ్వండి. నువ్వు వద్దు వద్దు నువ్వు.